మామ నమస్తే.
నమస్తే నమస్తే. ఏమైంది నడవ కనబడతలేవు?
లిఫ్టింగ్ అండ్ ఫౌండేషన్ పెట్టినా బిజీ ఉన్నా అల్లనే ఇక.
ఆహా,
ఓకే మామ, కలుద్దాం.
ఏదో ఒకటి చేసుకోవాలి మరి, ఎట్లుంటుంది? నడుతుందా?
ఓయ్ అయిందా తోముడు? ఏమున్నదని రాకుతున్నావు అందులో?
అయిపోయింది, ఆగ రాదే. ఎందుకు తగులుతాను నన్ను? నీకేం పని లేదా?
తోమినక్కడికి మాసాలు గాని ఇగో పట్టుకో.
అడుగుతా కానీ నువ్వేందే ఇన్నే నిల్చుంటున్నావు? నీ అత్తపో.
నేను ఈడు ఉంటే నీకు అడ్డమత్తున్నా నాకు అక్కకుంటా మనిషిని తీసి పరేసినట్టు చేస్తావు. కడుగో కడుగో.
అవునే పద్మ, 4-5 రోజుల నుంచి గమనిస్తానా, నా తోక పట్టుకునే తిరుగుతున్నావు. ఏందే ఏమైంది?
నువ్వు చేసే పనులు చక్కగా ఉన్నాయి. అద్దురని చెప్పంగా కూడా మొన్న మందు దాకా పోతివి. నిన్ను గిట్లు ఇసి పెడితే ఇంకెన్ని చేస్తావో.
అరే వాడు ఆ రోజు మందు తెస్తానని నాకు తెలియదే పద్మ, నాతోడే తెలుతా నీ మోతనా చెప్పు.
అవ్వో సంసారి, నువ్వు పోతావా? తాగనన్న తాగడు పిల్లగాడు, వాసన అన్న తెలియదు. నాకు అన్ని ఎరికే గాని కడుగో.
ఓ పద్మ, నీకు అడుగుతా కానీ నువ్వు అటేడు పో.
అబ్బా నేను అటు పోయినాక నువ్వు ఇట్లకెళ్ళి ఇటే తప్పించుకొని పోయి తాగుదామని చూస్తున్నావా? నాకు నీ మీద నమ్మకం బొత్తులకే లేదు. కడుగో.
అబ్బా మరి నేను ఇప్పుడు ఏం చేయాలి? నీకు నమ్మకం లేదంటే చేతిలో ఆ కర్పూరం బిళ్ళ పెట్టుకొని వెలిగించుకో అన్నా.
నీళ్లు పోయే సాత కాదు కానీ నింగిన మోస్తా అన్నాడట నీ అసంటోడు. ఇంకా నీసు మంచి సాత కాదు కానీ కర్పూరం చేతులు వెలిగించుకుంటాడట. నేను ఈయనే ఉంటా, కడుగో. ఓ పిల్లగా, కొత్తిమీర బాగానే కొంట పోతున్నావు, ఎవరికి?
మాకేమదినే, ఇవాళ మన ఊరోళ్ళందరినీ కౌసు కోసుకొని తినున్నారు కదా పెద్ద మనుషులు, ఏదో కీడున్నదని మటన్ తెచ్చిన అలాగే కొంట పోతున్నా.
ఏంది ఊరోళ్ళంతా కౌసు కోసుకొని తింటురా? నీ అన్న అట్టప్పుడే ఆగడు, ఇక ఊరోళ్ళంతా కౌసు కోసుకొని తింటురంటే ఇంకేం ఆగుతాడు?
అగో ఆగపోతే ఎట్లా వదినే, వచ్చిన రోగం ఎట్లా పోతుంది? ఆయనకు తెలియదా?
ఇక్కడ కావలి కాస్తేనే ఆగుతలేడు కౌసు కూరకు, ఇక ఊరోళ్ళంతా తింటురంటే ఏం ఆగుతాడు? ఆ వాసనకే నన్ను ఎంత కోసం ఉంచుకుంటాడో ఏమో, ఎట్లా మరి?